మీరు చెప్పండి, ఇప్పుడు ప్రస్తుత సమాజంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటంటే ఏం చెప్తారు?
మాకున్న ఒక సమస్య ఏముందంటే అండి, ఇప్పుడు మీ సమాజంలో మాకు ఉన్నంత స్థాయిలో మేము బతకాలనుకుంటాం. మేము భిక్షాటన ఎన్నా చదువుకున్నోళ్ళు ఉన్నారు, చదువు లేనోళ్ళు ఉన్నారు. అలాగనంటే వృద్ధులకు వచ్చినోళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళు ప్రత్యేకంగా ఇప్పుడు కొత్త కొత్తగా వస్తున్నారు. ఇప్పుడు గల్లా జేజి మాధవి గారు వచ్చారు. ఇంతకుముందు మోదుగుల రెడ్డి వచ్చారు. అదే కానీ ఒక పార్టీ వాళ్ళు వస్తున్నారు కానీ మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఒక్కరు లేరండి. ఇప్పుడే ఈ ప్రత్యేకంగా ఈ పెయిన్ సుధాకర్ గారు వచ్చారన్నారు. ఇప్పుడు మా ముందుకు ఆయన వచ్చిండు కాబట్టి ఇన్ని రాష్ట్రాలు చూస్తున్నా కూడా తెలంగాణ కానీ, మళ్ళీ అటు బయట సొసైటీలో కానీ మా transgender సొసైటీని ఎవరు పట్టించుకోవట్లేదు. మాకు ఆరోగ్యశ్రీ ఉంది, మాకు ఓటు కార్డు ఉన్నాయి, మాకు ఆధార్ కార్డు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అలాగనే మాకు వచ్చే ఒక సొసైటీలో ఒకటి కొత్త యూనియన్గా మా పిల్లలు వస్తారు, మా పిల్లల తర్వాత వాళ్ళకి వస్తారు. అలాంటి ఒక్కొక్కరికి రేషన్ కార్డు కూడా మాకు అది కూడా ఇప్పించలేదు. మాకు ఇక అంటే ప్రజెంట్ మాకు పేరెంట్స్ ఉన్నారు, మా పేరెంట్స్ లేరు బయట. ఇప్పుడు ఏంది, మేము ఒక్కళ్ళే ఉండాలి సింగిల్గా. సింగిల్గా ఉండాలంటే మాకు వచ్చేసి రేషన్ కార్డు ఒకటే ఉండాలి. దానికి మాకు 35 కేజీల ప్రకారము మాకు అదొక కార్డు కలిగించాలి, రేషన్ కార్డు. ఇప్పుడు ఏందంటే ఇప్పుడు ఈ జనరేషన్ బట్టి మాకు ఒక ఫ్లాట్ కావాలి. ఇప్పుడు ఒక ఇంటికి పోయి మేము అడిగినామంటే ఆమె ఏమంటుంది, మీ transgender మీకు ఇవ్వం మేము ఇల్లు, మీరు గలీజ్ చేసేస్తారు అన్నట్టు. అప్పుడు మాకు ఎంత బాధ వేసిద్దండి. కాకపోతే మేము అన్ని బాధలకు తట్టుకొని ప్లాట్ఫారం తీసుకుని ఆశ్రయించుకుందాం అంటే ప్లాట్ఫారం మీద పండుకుంటే ఏమంటారు, తను ఒకడు వస్తాడు, ఏ నీదంట అని లేపుతారు. అలా అంటే మాకు ఎన్ని అరాచకాలు మేము పడి ఉన్నాము. అందుకని మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాం, మా ఆస్మంటోళ్ళని గుర్తించి ఇప్పుడు వీళ్ళు వచ్చింది కాదు ఇతరులు వచ్చినా కూడా మమ్మల్ని ఒకరు స్పందించమని వేడుకుంటున్నామండి.
ఇప్పుడు ప్రభుత్వం నుంచి మీకు వస్తున్నటువంటి ఆ పెన్షన్ సరిపోతుందా, లేకపోతే ఇంకా పెంచాలన్నటువంటి ఒక డిమాండ్ ఏమైనా మీ నుంచి వినిపిస్తుంది?
ఇప్పుడు పింఛను వస్తుందనగాను ఇప్పుడు మా తాగుతూ భిక్షాటన చేస్తుండండి, 100 200 వస్తున్నాయండి. దాంతో మా రెంట్ ఇప్పుడున్న దాన్ని బట్టి రెంట్ ఎంత పెరుగుతుందండి. ఆ రెంట్కి మాకు దొరకటానికి ఎంతో కానాఘట్టం పడుతున్నాం. మేము ఎన్ని కోట్లు ఎక్కి దిగితే మాకు అంత అవుతుందండి. ఆ రెంట్ కట్టాలన్నా కరెంటు బిల్లు చూడపోతే ఎంతో ఉందండి. మరి దానికి బట్టి మాకు పింఛను పెరిగితేనే కదా. మాకు వృద్ధులు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, మేము వయసు వాళ్ళు ఉండం. మాకు ఒక జాబులు కల్పం కానీ ఉద్యోగపూర్వకం కానీ ఏదో మా తగదంత చేసుకునే దాంట్లో కూడా మేము ఇదే ఒకటే అడుగుతున్నాము.
గుంటూరు నగరం పరిసర ప్రాంతంలో కూడా సుమారు ఏళ్ల తరబడి ఒక 50 కుటుంబాలు అయితే హిజ్రా కుటుంబాలు అయితే జీవిస్తున్నాయని అవి చెప్తున్నారు. అదేవిధంగా ఏళ్ల తరబడి కూడా ఎన్నో రకాల సమస్యలు అయితే సవి చూస్తున్నామని, ఎన్ని ప్రభుత్వాలు మారినప్పుడు కూడా మా తలరాతలు అయితే మారట్లేదు. కనీసం ఎక్కడ మేము ఉండడానికి ఇల్లు కానీ సెంటు భూమి కానీ ఏ ప్రభుత్వాలు అయితే కల్పించట్లేదు. అద్దె ఇళ్లలో ఉండాలంటే కూడా పలు రకాల సమస్యలను చవి చూడాల్సి వస్తుంది. మాకు ఇల్లు ఇవ్వాలంటే కూడా ఆ ఇంటి యజమానులు భయపడుతూ చాలా కండిషన్లు పెడుతున్నటువంటి పరిస్థితి. ఇటువంటి నేపథ్యంలో మాకు ఇళ్ల స్థలం కానివ్వండి, టిడ్కో ఇళ్లను కానీ మంజూరు చేయాలని కూడా ఇప్పుడు విచ్చేసినటువంటి గల్లా మాధవిని, పెమ్మసాని చంద్రశేఖర్ని కూడా కోరినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళైతే సానుకూలంగా స్పందించినప్పటికీ రేపు వచ్చే ప్రభుత్వాలైనా కానీ తమ పట్ల సానుకూలంగా స్పందించాలని, తమ ఉండేందుకు అవసరమైనటువంటి ఇల్లు కానీ నివేశ స్థలాలు మంజూరు చేయాలి. అదేవిధంగా అంత్యోదయ కార్డులు అంటే ఒక కార్డు మీద 35 కిలోలు బియ్యం వచ్చే అంత్యోదయ కార్డులు కూడా కల్పించాలి, పెన్షన్ కూడా పెంచాలని, మా సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా మళ్ళీ ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అవసరమైనటువంటి ఉద్యోగాలు, అదేవిధంగా చదువు లేని వాళ్ళకు కూడా మున్సిపాలిటీ వంటి ఉద్యోగాలు కూడా అవకాశాలు కల్పిస్తే మేము కూడా మా భిక్షాటన మానేసి మెరుగైన జీవితాన్ని కూడా మేము ప్రారంభిస్తామని అయితే హిజ్రాలు చెబుతున్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ వికాస్తో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.